Hello everyone, నేను జాకిర్ హుసేన్. ఎస్, ఈరోజు మనం ఓలా షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే సో న్యూ వేరియంట్ అయితే వచ్చేసింది రోడ్ స్టార్ ఎక్స్, అట్లానే road star X plus. So వాటి రివ్యూ అయితే తెలుసుకుందాం. సో చూసుకోవచ్చు మనం లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఎలక్ట్రికల్ స్కూటర్స్ కి సో గిరాక్ పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు వీటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. సో ఈ రెండు వేరియంట్లు అసలు ఎలా ఉండ ఉన్నాయి, వాటి ఫీచర్స్ ఎలా ఉండబోతున్నాయి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. So let's watch. So ప్రస్తుతం మనతోటి షోరూమ్ కి సంబంధించిన హారూన్ ఉన్నారు, ఒకసారి welcome చెప్పేద్దాం. హలో అండి, hi.
Hi sir.
Yes sir, actually నాకు ఈ వెహికల్ కంటే కూడా ముందు సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఎలక్ట్రికల్ స్కూటర్స్ కొంచెం కొనుగోలు ఎక్కువగా నడిచినాయి అంటున్నారు. సో ఎట్లా ఉంది సార్ ఈ ఇయర్?
Yes sir. ప్రెసెంట్ అయితే ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది vehicle Ola Roadster X and X plus. Okay, so present మనకి వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ సింగిల్ ఛార్జ్లో మనకి రేంజ్ వచ్చేసి హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ ఉంది. అండ్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా రోడ్స్టర్ ఎక్స్ ప్లస్లో లాంచ్ అయింది అనమాట వెహికల్. సో మనము రేంజ్ పరంగా చూసుకుంటే రోడ్డు పైన చాలా బాగా నడుస్తుంది vehicles. Roadster X and X plus two vehicles అనేవి ఉన్నాయన్నమాట.
Yes sir, yes yes sir అయితే ఇప్పుడు ఇవి రెండు చూసుకుంటే మనకి ఎలక్ట్రికల్ మామూలుగా మంచి మంచిగానే ఉన్నాయని రెస్పాండ్ అయితే వస్తుంది. సో అట్లనే మనం చూసుకుంటే ఎలక్ట్రికల్ స్కూటర్స్ లాస్ట్ ఇయర్స్తో పోల్చుకుంటే సో ఇయర్ కాస్త కొనుగోలు ఎక్కువగా పెరిగినట్టు తెలుస్తుంది.
Yes sir.
సో ఎట్లా ఉన్నాయి మామూలుగా అంటే ప్రతి ఒక్కరు పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని సో పెట్రోల్ వాడకాన్ని తగ్గించి సో ఎలక్ట్రికల్ స్కూటర్ని ప్రిఫర్ చేస్తున్నారంటే ఈ ఇయర్ ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చా మనం sales?
Yes yes Exactly right. ఇప్పుడు మనకి ఏంటంటే బయట చూసుకుంటే మనకి రేంజ్ రావడం ప్లస్ పెట్రోల్ పెట్రోల్ ప్రై కాస్ట్ని చూసుకుంటే కనుక మనకు ఎక్కువ అవుతుంది. సో నార్మల్లీ మనం పెట్రోల్ వెహికల్ తీసుకుంటే కనుక వెహికల్ కాస్ట్ లక్ష యాభై వేలు కానీ ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్,
అండ్ దాంతోపాటు చూసుకుంటే మనకు యాభై అరవై వేలు కిలోమీటర్ కనుక రేంజ్ తిరిగినట్లయితే సిటీస్లో మనము easily like one lakh fifty thousand one two lakhs వరకు పెట్రోల్ కాస్ట్ అవుతుంది.
అవును
సో అది మనం ఇక్కడ దృష్టిలో పెట్టుకొని పెట్రోల్ కాస్ట్ మనకు సేవింగ్స్లో వస్తుంది కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుగోలు ఎక్కువ జరుగుతుంది అనమాట.
అవును ఎస్ సార్. అయితే మనం చూసుకుంటే ఓలా వాళ్ళు ఎప్పటికప్పుడు మామూలుగా న్యూ వేరియంట్ రిలీజ్ చేస్తూ ఉంటారు. సో మొన్నటి వరకు మనం స్కూటర్స్ అట్లా చూసాం.
Yes exactly.
సో ఇదేంటి స్పెషల్గా అంటే?
బైక్ లవర్స్కి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ప్రజెంట్ ఇప్పుడు బైక్ ఫీలింగ్ రావట్లేదు.
ఓకే
స్కూటీస్ ఉన్నాయి, అన్ని అన్ని స్కూటీస్ ఉన్నాయి చాలా వరకు అయితే. సో బైక్ ఫీలింగ్ రావాలి, లో ప్రైస్లో బెస్ట్ మైలేజ్ రావాలని చెప్పేసి లాంచ్ చేయడం జరిగింది ఇది. సో రోస్టార్ రోస్టార్ ఎక్స్ ప్లస్లో మనకి రేంజ్ చాలా ఎక్కువ చూడడానికి పాసిబిలిటీస్ ఉంది.
ఓకే
అండ్ ప్రైసెస్ కూడా వన్ ల్యాక్ నుంచి స్టార్ట్ ఉందన్నమాట.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నుంచి స్టార్టింగ్ సార్.
స్టార్టెడ్ వన్ ల్యాక్ నుంచి started ex showroom price.
Okay, మనకి దీని మామూలుగా అసలు దీని డీటెయిల్స్ ఒక్కసారి మన వ్యూవర్స్ కోసం.
సో రోస్టర్ బైక్లో వచ్చేసి మనకి ఫోర్ వెహికల్స్, ఫైవ్ వెహికల్స్ ఉన్నాయన్నమాట.
సో ఇందులోనే ఫైవ్.
అంటే బ్యాటరీ వేరియంట్స్ డిఫరెన్స్ అనమాట.
Okay
Two point five kilo watts battery vehicle అనేది స్టార్టెడ్ అనమాట. And three point five kilo watts, four point five kilo watts and Roadster X ప్లస్లో four point five kilo watts and Roadster X ప్లస్లో nine point one kilo watts biggest battery అనమాట.
okay
సో ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఐడిసి రేంజ్ ఉంది మనకి రోస్టర్ ఎక్స్ ప్లస్లో.
ఓకే, సో ఎస్ మనం చూసుకుంటే ఇక వెహికల్కి చూసుకుంటే సో సీట్ కూడా చాలా అంటే చాలా స్పాంజీ టైప్ లాగా ఉంది, చాలా కూర్చోవడానికి కూడా.
చాలా కంఫర్టబుల్ అనమాట. మీరు ఒకసారి కూర్చొని చూడండి వెహికల్ పైన.
ఎస్, యాక్చువల్లీ ఇందాక చూసాను. So so yes actually feel like అంటే మనం రెగ్యులర్గా పెట్రోల్ వెహికల్స్ యూస్ చేస్తుంటాం కదా, సో దానికంటే కొంచెం బెటర్గానే ఉంది. సో మామూలు ఛార్జింగ్ ఎక్కడన్నా దీనికి?
దీనికి టూ టైప్ ఆఫ్ ఛార్జింగ్ ఉంటాయి అనమాట పాయింట్స్.
ఓకే
ఒకటి మనకు ఇక్కడ నుంచి ఛార్జింగ్ సాకెట్ ఉంటుంది, హైపర్ ఛార్జర్లో పెట్టుకోవడానికి కూడా యూస్ఫుల్ ఉంటుంది, లేకపోతే నార్మల్ ఛార్జర్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
ఇంకోటి వచ్చేసి మనకి సీట్ కింద మనకి ఛార్జింగ్ పెట్టడానికి పాకెట్ ఉంటుంది అనమాట. ఛార్జర్ కూడా అక్కడే ఉంటుంది. సో ఇక్కడ హైపర్ ఛార్జింగ్ స్టేషన్స్లో వెళ్ళి హైపర్ ఛార్జింగ్ కానీ ఫాస్ట్ ఛార్జర్ కానీ ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు మనము.
ఓకే, మామూలుగా ఇక్కడ పెట్టుకోవచ్చు, లేకుంటే
ఒకవేళ మీరు టూ వీలర్ ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు ఓలా ఎలక్ట్రిక్ వెహికల్ అంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న ఛార్జర్ కూడా దీనికి పోర్టబుల్ ఛార్జర్ అనేది దీనికి యూజ్ అవుతుంది అనమాట. టూ టైప్స్ ఆఫ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం సీట్ కింద చూసుకున్నట్లయితే ఛార్జర్ ఉంటుంది, ఇక్కడ seven fifty watts charger ఉంటుంది.
okay
సో ఇది మనకు zero to eighty percent six అవర్స్లో ఫుల్ అయిపోతుంది. Zero to hundred percent charger అనేది సిక్స్ అవర్స్ ఫిఫ్టీ మినిట్స్ అని పడుతుంది అనమాట.
ఓకే,
డైరెక్ట్గా ఇది ఛార్జర్ రిమూవబుల్ కూడా చేసుకోవచ్చు మనం ఛార్జింగ్ ఇది.
సో ఇది మనం మామూలుగా తీసి పెట్టుకోవచ్చా?
ఎస్, ఇది ఛార్జర్ ఇన్సైడ్ ఉంటుంది.
ఓకే
సో ఈ ఛార్జర్ మనము రిమూవ్ చేసుకుని కూడా మనం బూట్ స్పేస్ లాగా క్యారీ యూజ్ చేసుకోవచ్చు అనమాట.
Okay
three litres boot space ఉంటుంది. ఇలా ఛార్జర్ అనేది బయటికి వస్తుంది అనమాట. మనం ఛార్జర్ని ఇట్లా బయటికి తీసుకోవచ్చు. బయటికి తీసుకుంటే ఛార్జర్ ఇట్లా బయటికి వచ్చేస్తుంది.
ఓకే
ఓకే, ఇక్కడ ఉన్న స్పేషియస్ని మనం బూట్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మనం ఛార్జింగ్ పెట్టేటట్లయితే కనుక ఇక్కడ మనం దీన్ని లోపల పెట్టేసి ఇది ప్లగ్ పాయింట్లో పెట్టేస్తే సిక్స్ ఆంప్స్ కానీ సిక్స్టీన్ ఆంపియర్స్ కానీ వరకు మన ఛార్జింగ్ సాకెట్ ఉంటుంది ఇది. సో దాంట్లో ఛార్జ్ పెడితే కనుక మనకు ఫాస్ట్గా ఛార్జర్ అయిపోతుంది.
ఓకే, మామూలుగా ఎన్ని అవర్స్ లోపు ఛార్జింగ్?
సిక్స్ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అయిపోతుంది అనమాట.
ఫుల్ ఛార్జ్ అయిపోద్ది.
సిక్స్ అవర్స్.
మామూలుగా ఎన్ని కిలోమీటర్స్ ఇస్తుంది అన్న మనకి చూసుకుంటే?
సో దీంట్లో ఇది four point five kilo watts vehicle. ఇది మనకు two fifty two kilometres I D C range ఉంది.
ఓకే,
సో మనకు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు రేంజ్ వస్తుంది.
టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు.
ఎస్, టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు రేంజ్ వస్తుంది వన్ సింగిల్ ఛార్జ్లో.
ఓకే
డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ ఉంటాయి, speed modes, eco, normal, sports అని చెప్పి డిఫరెంట్ మోడ్స్ ఉంటాయి. డిఫరెంట్ మోడ్స్లో మనకు స్పీడ్ అండ్ డిఫరెంట్ పికప్ వచ్చేస్తుంది మనకి. జీరో టు ఫార్టీ వరకు టాప్ స్పీడ్ ఈకో మోడ్లో వస్తుంది. నార్మల్ మోడ్లో zero to seventy five speed వస్తుంది.
ఓకే
అండ్ టాప్ స్పీడ్ వచ్చేది వన్ ట్వంటీ టాప్ స్పీడ్ ఉంటుంది మనకు. స్పోర్ట్స్ మోడ్లో వస్తుంది అనమాట టాప్ స్పీడ్.
ఓకే ఇప్పుడు రోడ్ స్టార్ ఎక్స్ ప్లస్, ఈ రోడ్ స్టార్ వచ్చేసి ఇది ఎక్స్ కదా?
ఎస్,
సో సో దీనికంటే కొంచెం
Roadster X and X ప్లస్కి differences ఉంటాయి.
డిఫరెన్స్. ఓకే
టూ డిఫరెన్సెస్ మేజర్గా ఉంటాయి మనకి. రోడ్స్టార్ ఎక్స్కి వచ్చేసేమో ఫ్రంట్ అండ్ రేర్ వచ్చేసి డ్రమ్ బ్రేక్స్ వస్తాయి ఇక్కడ.
ఓకే
ఎక్స్ ప్లస్కి వచ్చేసేమో డిస్క్ వస్తుంది ఫ్రంట్లో. అండ్ దీని ఈ రెండు డిఫరెన్స్లో దీని మోటార్ పవర్ వచ్చేసి సెవెన్ కిలో వాట్స్ పీక్ power ఉంటుంది. దీని వచ్చేసేమో ఎక్స్ ప్లస్ వచ్చేసేమో మనకి eleven kilo watts peak power ఉంటుంది మోటార్ వచ్చేసి.
ఓకే
స్పీడ్ అనమాట. మనకు పికప్ కూడా చాలా ఎక్కువ ఫాస్ట్గా నడవడం యూజ్ అవుతుంది అనమాట దానికి.
సో ఇది వచ్చేసి ఎంతన్నా కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
వన్ ల్యాక్ నుంచి ninety nine thousand nine hundred ninety nine నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
Okay, ninety nine thousand. So అక్కడ
Ninety nine thousand nine hundred starting price ఎక్స్లో. అండ్ ఎక్స్ ప్లస్ వచ్చేసి one lakh twenty nine thousand nine hundred ninety nine ex showroom price ఉంటుంది.
Okay Okay మామూలుగా కిలోమీటర్స్కి ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందన్న వీటికి దీనికి బ్యాటరీ డిఫరెన్స్?
Four point five kilo watts battery. Yes, battery difference ఉంటుంది కదా, దానివల్లనే మనకు రేంజ్ అనేది చేంజెస్ వస్తుంది. అండ్ రేంజ్ చేంజెస్ వస్తుంది, ప్రైసింగ్ కూడా వేరే వస్తుంది అనమాట. ఇది two point five kilo watts battery నుంచి స్టార్ట్ ఉంటుంది.
Okay
ఇది వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు four point five kilo watts battery ఇది.
ఓకే ఎస్. అయితే సార్ నాకు ఒక డౌట్ ఉంది యాక్చువల్లీ. సో ఈ ఎలక్ట్రికల్ స్కూటర్స్కి మామూలుగా ఇప్పుడు రైనింగ్ సీజన్లో కూడా సో చాలా మందికి భయం ఉంటుంది అనమాట.
ఎస్,
సో ఎలక్ట్రికల్ ఏమన్నా వస్తుందేమో అని. సో ఆ భయం ఏమన్నా ఉంటుంది?
సో అవసరం లేదు, ఎందుకంటే మన మోటార్ వచ్చేసి ఐపీ సిక్స్టీ ఎయిట్ మోటార్ ఉంటుంది, పీక్ పవర్ మోటార్ వచ్చేసి. And water proof, water resistant ఉంటుంది. సో మనం వాటర్లో కూడా డ్రైవ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు వర్షాలు చాలా బాగా పడుతున్నాయి.
సో వాటర్ అవును.
చూసినట్లయితే మనం వెహికల్స్ ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉన్నా కానీ మన వెహికల్ అందులో నుంచి ఈజీగా డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతుంది.
ఓకే సార్, అయితే ఇప్పుడు వెహికల్ విషయానికి వస్తే గేట్స్ మామూలుగా వెహికల్స్ నార్మల్ వెహికల్స్కి గేట్స్ మనం చూస్తుంటాం.
ఎస్, దీనికి గేర్స్ ఉండవు మనకి.
సో దీనికి ఏంటి మామూలుగా?
మీరు చూసుకున్నట్లయితే రైట్ లెఫ్ట్ సైడ్లో మీకు క్లచ్ లేదు ఇక్కడ.
ఓకే
సో ఇది సో ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి మనకి మోడ్స్ అనేది ఉంటాయి అనమాట.
అవును, క్లచ్ లేదు.
స్పీడోమీటర్ మోడ్స్ ఉంటాయి అనమాట.
ఓకే
దా మోడ్స్ని బట్టి మనకు మైలేజ్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఇక్కడ ఇప్పుడు వెహికల్ ఇప్పుడు స్టార్ట్ అయింది, క్లచ్ లేదు కాబట్టి మోడ్స్ ఉన్నాయి. వెహికల్ని స్టార్ట్ చేయాలి మీరు. పార్క్ మోడ్లో ఉంది వెహికల్ ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే
వెహికల్ని స్టార్ట్ చేయండి, బ్రేక్ హోల్డ్ చేసి సెల్ఫ్ కొట్టండి మీరు. ఎస్, నార్మల్ మోడ్లో వచ్చేసింది వెహికల్ స్టార్ట్ అయింది.
అవును, నార్మల్ మోడ్.
కొంచెం మూమెంట్ ఇవ్వండి మీరు స్లోగా.
ఓకే
రైట్, వెహికల్ అనేది స్టార్ట్ అయిపోయింది, డ్రైవ్ మోడ్లోకి వచ్చేసింది.
అవును, స్టార్ట్ అవుతుంది.
సో ఇక్కడ స్పీడ్ స్పీడ్ మోడ్స్ ఉన్నాయన్నమాట. మోడ్ వచ్చేసి ఇక్కడ మీరు లెఫ్ట్కి ట్రై చేస్తే కనుక మీకు ఈకో మోడ్లోకి వస్తుంది.
ఓకే
అండ్ షిఫ్ట్ చేయండి దీన్ని, స్పీడో మోడ్స్ లైక్ గేర్స్ లాగానే అనమాట. లెఫ్ట్ అనండి దీన్ని ఈకో మోడ్లోకి వచ్చింది చూసారా.
ఎస్ అవును.
యా, సో స్పీడ్ వచ్చేసి జీరో టు ఫార్టీ వరకు టాప్ స్పీడ్ ఉంటుంది. సో మళ్ళీ తర్వాత రైట్ టర్న్ చేయండి దాన్ని ఒకసారి, నార్మల్ వచ్చింది మోడ్.
ఎస్ నార్మల్కి వచ్చింది.
సో నార్మల్ మోడ్లో రేంజ్ కూడా చూపిస్తుంది ఇక్కడ బ్యాటరీ కెపాసిటీని బట్టి. దీంట్లో వచ్చి సెవెంటీ ఫైవ్ ఎయిటీ వరకు మీకు టాప్ స్పీడ్ వెళ్తుంది. And one more mode ఉంటుంది, స్పోర్ట్స్ మోడ్ అని చెప్పేసి.
okay
మళ్ళీ రైట్ టర్న్ చేయండి మీ దాన్ని, మోడ్ బటన్ని, స్పోర్ట్స్ మోడ్ వచ్చింది.
స్పోర్ట్స్ మోడ్కి వచ్చింది.
వన్ ట్వంటీ వరకు టాప్ స్పీడ్ వెళ్తుంది అనమాట మనకి.
ఓకే సో ఇక్కడ మనకి ఇదేంటి అన్న ఇది చూసుకుంటే రివర్స్ మోడ్.
అండ్ రివర్స్ మోడ్ ఉంటుంది. ఎస్, వెహికల్ని రివర్స్లో యాక్టివేట్ చేయండి మీరు. ఇప్పుడు వన్ టైం ట్యాప్ చేయండి.
రివర్స్ అనేది యాక్టివేట్ అయిపోయింది. రివర్స్కి టోటల్ బ్యాక్ సైడ్ ఇవ్వాలి, ఆపోజిట్ రివర్స్ ఇవ్వండి. సో వెహికల్ అనేది రివర్స్ వెళ్తుంది.
ఓ Wow.
And one more option ఉంటుంది ఇక్కడ, క్రూజ్ కంట్రోల్ అని చెప్పేసి.
సో దీన్ని మళ్ళీ ఆఫ్ చేసుకోవచ్చా మనం?
మోస్ట్లీ అగైన్ ట్యాప్ చేయండి, క్రూజ్ రివర్స్ మోడ్ డియాక్టివేట్ అయిపోతుంది.
ఓకే, ముందుకెళ్తుంది.
ఓకే, ఇక్కడ ఇంకో వచ్చేసి క్రూజ్ కంట్రోల్ అని ఉంటుంది.
ఓకే,
సో క్రూజ్ కంట్రోల్ వచ్చేసి మనకు మోస్ట్లీ కార్స్లో చూడడం జరుగుతుంది, లైక్ స్పీడ్ని లాక్ చేయడం అలాంటిది కార్స్లో చూడడం జరుగుతుంది, స్పీడ్ని లాక్ చేయడము.
అవును.
సో దీంట్లో కూడా మనం లాక్ చేసుకోవచ్చు. లైక్ మీరు హైవేలో వెళ్తున్నారు, ఓపెన్ ప్లేస్ ఉంది, రోడ్ మొత్తం ఒక ఓపెన్గా ఉందనుకోండి, మీరు కంప్లీట్గా రేస్ ఇవ్వాల్సిన కాకుండా క్రూజ్ కంట్రోల్ లాక్ చేస్తే కనుక మీకు ట్వంటీ స్పీడ్ నుంచి వన్ ట్వంటీ స్పీడ్లో ఏ స్పీడ్లో అయినా సరే లాక్ అవుతుంది.
ఎస్ ఎస్ సో యాక్చువల్లీ స్కూటీ కంటే కూడా ఇది నిజంగా న్యూ వేరియంట్ నిజంగా చాలా స్పెషల్గా ఉందనే చెప్పాలి కదా.
Yes sir,
so ఈ కొత్త కొత్త ఫీచర్స్ తోటి చాలా అట్రాక్టివ్గా చేస్తుంది యాక్చువల్లీ.
yes yes
so ఇక మన స్క్రీన్కి చూసుకుంటే ఇది అంతా డిజిటల్ అన్నా లేకుంటే డిజిటల్ స్క్రీన్ అన్నా?
డిజిటల్ స్క్రీన్ ఉంటుంది. ఎస్, స్క్రీన్ చూస్తున్నారా, డిజిటల్ స్క్రీన్ ఉంది. స్క్రీన్లో మీకు అన్ని చూపిస్తుంది, టైం కానీ, టోటల్ కిలోమీటర్స్ కానీ, ట్రిప్ కిలోమీటర్స్ కానీ. వన్ మీరు స్టార్ట్ చేస్తే ఈ రోజు మొత్తం ఎంత తిరిగారు, వెహికల్ ఆన్ ఆఫ్ నుంచి ఎంత తిరిగారు అనేది చూపిస్తుంది ఇందులో. And battery capacity, range of kilometers, vehicle పార్క్లో ఉంది ఇప్పుడు. సో ఈ స్పీడోమీటర్ అని చూపిస్తుంది ఇక్కడ మీకు, మీరు ఎంత స్పీడ్ వెళ్తున్నారో ఇక్కడ చూసుకోవచ్చు.
ఎస్.
అండ్ దాని తగ్గట్టు రేంజ్ ఎంత వస్తుంది ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఓకే,
సో యాక్చువల్లీ నిజంగా ఇది వర్త్ అనే చెప్పాలి. సో సేమ్ దీనికి ప్లస్ కూడా సేమ్ ఇంతేనా?
సేమ్ ఇలానే ఉంటుంది, కొన్ని డిఫరెన్సెస్ ఉంటుంది అనమాట. డిస్క్ బ్రేక్ కానీ, స్పీడోమీటర్ పికప్, అది మోటార్ చేంజెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే. సో ఎస్ Arun గారు, అట్లానే ఇప్పుడు మనం చూసుకుంటే దీని మోటార్ ఎలా ఉంటుంది అండ్ అట్లానే బ్యాటరీ కావచ్చు, సో ఓవరాల్ గా దీని వారంటీస్ విషయాల గురించి ఒక్కసారి.
సో కంపెనీ తరపు నుంచి మనకు త్రీ ఇయర్స్ వారంటీ వస్తుంది. బ్యాటరీ వారంటీ కానీ, మోటార్ వారంటీ కానీ and charger warranty three years వస్తుంది. సో స్పెషల్గా ఇప్పుడు మనకు బ్యాటరీ వారంటీ ఎక్స్టెండ్ చేశాడు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నాడు, టెన్ థౌసండ్ వర్త్ వరకు బెనిఫిట్స్ ఇస్తున్నాడు.
ఓకే,
సో మనకు బ్యాటరీ వారంటీ వచ్చి ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుంది అనమాట.
ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుందా?
ఫైవ్ ఇయర్స్ వరకు బ్యాటరీ వారంటీ వస్తుంది. అండ్ ఫ్రీ సర్వీసింగ్ కూడా ఉంటాయి, త్రీ ఫ్రీ సర్వీసింగ్స్ వస్తాయి. స్టార్టింగ్ ప్రైస్ లక్ష one lakh ninety nine thousand nine hundred ninety nine నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. And free movies, technical features కూడా ఫ్రీగా ఇస్తున్నాడు. సో బెనిఫిట్స్ వస్తున్నాయి మనకి, టెన్ థౌసండ్ వరకు బెనిఫిట్స్ వస్తున్నాయి వెహికల్ తీసుకుంటే కనుక, రోడ్స్టర్ ఎక్స్ కానీ ఎక్స్ ప్లస్ కానీ తీసుకుంటే మనకి.
ఓకే, బ్యాటరీ ఒకవేళ బ్యాటరీ తీసుకోకుండా దీని బ్యాటరీ ఇక్కడే మనకి అవైలబుల్లో ఉంటుందా ఓలాలో, లేకుంటే బయట ఏమన్నా దొరుకుతాం అట్లా ఏమన్నా ఉంటుందా?
బయట కాదు, ఓలాలోనే ఉంటుంది.
ఓలాలోనే ఉంటుంది.
సో బ్యాటరీ ఇష్యూస్ ఏమైనా వారంటీలో మీకు ఏమైనా ఇష్యూస్ వస్తే సర్వీస్ సెంటర్కి అప్రోచ్ అయితే కనుక వాళ్ళు మీకు బ్యాటరీది చెక్ చేసుకొని, వాళ్ళు ప్రాబ్లమ్ ఏదో చెక్ చేసుకొని అన్నీ వారంటీలో క్లెయిమ్ చేయడం జరుగుతుంది అనమాట. బ్యాటరీ కానీ, మోటార్ కానీ, ఛార్జర్ కానీ, ఈ త్రీ థింగ్స్కి త్రీ ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది మనకి.
ఓకే ఓకే. సో సార్ అట్లానే ఇప్పుడు చైన్ విషయానికి వస్తే ఏంటి నాకు కొంచెం సో
సో ఇంతకుముందు వెహికల్స్ వచ్చేసి బెల్ట్లో వస్తుండే.
అవును
సో ఇప్పుడు మీరు చూసినట్లయితే మనకు ఆల్ వెహికల్స్ చైన్లో వస్తుంది అనమాట. చైన్ డ్రైవ్ మోటార్ ఉంటుంది అనమాట.
అవును
చైన్ తోటే డ్రైవ్ అవుతుంది. మనకు ఈజీగా పికప్ తీసుకోవడం అవన్నీ ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
చైన్ వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ వెహికల్స్, ఆల్ వెహికల్స్కి, థర్డ్ జనరేషన్ వెహికల్స్ అన్నిటికీ చైన్ వస్తుంది. బైక్స్లోనే కాదు, స్కూటీస్లో కూడా చైన్ డ్రైవ్ వస్తుంది అనమాట.
ఓకే. సో అట్లనే మనం టైర్స్ చూసుకుంటే ట్యూబ్లెస్ టైర్.
ట్యూబ్లెస్ టైర్స్ ఉంటుంది. ట్యూబ్లెస్ టైర్స్ అన్న వీల్ బేస్ వచ్చేసి అలో వీల్స్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ట్యూబ్లెస్ టైర్స్ వస్తుంది మనకి, సియట్ ట్యూబ్లెస్ టైర్స్.
ఓకే, అదేంటండి అక్కడ సిగ్నల్ లైట్ అది డిఫరెంట్గా కనిపిస్తుంది?
ఇది వచ్చి రిఫ్లెక్టర్స్ అనమాట ఇది.
రిఫ్లెక్టర్స్.
సో ఆ వెహికల్స్ సడన్గా రావడం వల్ల ఇది మనకు రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట, సైన్ బోర్డ్స్ లాంటివి ఇవి.
సో అది కొంచెం కొత్తగా ఇచ్చాడని చెప్పాలి కదా.
ఎస్, కొత్తగా ఇచ్చాడని చెప్పి
సో సో అట్లానే మనం చూసుకుంటే వెహికల్ తీసుకోవాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది నార్మల్గా అంటే ఈఎంఐ, సో క్యాష్ క్యాష్ అంటే
ఫుల్ పేమెంట్ చేసుకోవచ్చు మనము వెహికల్ కొనుక్కోవాలనుకుంటే కనుక. లేదంటే మనం ఈఎంఐస్లో కూడా వెళ్ళొచ్చు. మన దగ్గర ఈఎంఐస్ లైక్ బ్యాంక్ తోటి టైఅప్ అయి ఉంటుంది. ఐడిఎఫ్సి ఫైనాన్స్ కానీ, ఈకోఫై ఫైనాన్స్ కానీ, బజాజ్ ఫైనాన్స్ కానీ, ఇవన్నీ ఫైనాన్సర్స్ ఉంటారనమాట. ఫైనాన్స్లో కూడా మనము సమ్ ఆఫ్ డౌన్ పేమెంట్ చేసి వెహికల్ అనేది కొనుగోలు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వెహికల్ తీసుకుందాం అనుకుంటే Ola electric experience centre Kukatpally Sangeet Nagar pillar number eight thirty five దగ్గర ఉంటుంది.
okay
సో ఇక్కడ విజిట్ చేసి మీరు డౌట్స్ ఏమైనా ఉంటే కూడా క్లారిఫై చేసుకోవచ్చు.
ఓకే ఒకవేళ మీకు కానీ ఎలాంటి డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వటం అయితే జరుగుతుంది, మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. సో చూశారు కదా, ఇది వాళ్ళ స్మాల్ స్టోరీ. సో నాకైతే నైంటీ నైన్ పర్సెంట్ వర్త్ అనిపించింది. ఆ వన్ పర్సెంట్ కూడా ఏంటంటే సో ఛార్జింగ్ అనమాట. సో ఛార్జింగ్ పెట్టుకోవాలంటే కాస్త వైర్ బ్యాక్ సైడ్ చాలా దూరం పెట్టుండాలి కదా, సో అందుకని. సో చూస్తూనే ఉండండి వైల్డ్ కెమెరామ్యాన్ మధుతోటి జాకీర్ హుస్సేన్.